నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
మానవ జాతి మనుగడ ప్రశ్నార్థకమవుతున్న వేళ
ఇలాంటి వ్యవసాయం మనకు అవసరం.
అవసరం.
ఒకవేళ ఇలాంటి పద్ధతులు మీరు ఎవరన్నా అడిగి, అంటే మేము పెట్టుకుంటాం సార్, ఇది ఒక సిస్టమ్ చెప్పండి అంటే, ఏదన్నా రైతు వచ్చి అడిగినప్పుడు, కొత్తగా వచ్చిన రైతుకు మీరు చెప్పగలుగుతారా?
మేము చెప్తాము. అనేక రకాల వీడియోస్ ఉన్నాయి.
నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం సుబాన్పూర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనకు రైతు చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. అతను సుభాష్ పాలేకర్ అవలంబించినటువంటి లేయర్స్ పద్ధతిలో తనకున్న పొలంలో చక్కనైనటువంటి పంటలు పండించి ముందుకు పోతున్నాడు. అయితే ఈ యొక్క వీడియోను ఎవరైనా చూసినట్లయితే అతను చేస్తున్నటువంటి పంట చాలా చూడముచ్చటగా ఉంటుంది. అయితే ఆయన ఏ విధంగా చేస్తుండో అని తెలుసుకుని ఆ విధంగా మీరు కూడా ముందుకు పోవాలని ఆ వివరాలు రైతుతో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
చంద్రశేఖర్ రెడ్డి గారు అవునా?
సార్.
మీరు ఎంత పొలంలో ఈ యొక్క ఏ ఏ పంటలు పండిస్తున్నారు, ఎన్ని అంచెలు ఉంటాయి కదా లేయర్స్, టోటల్గా మీ వ్యవసాయ పద్ధతి చెప్పండి.
సార్. నమస్కారం సార్. మేము vijayram గారి వీడియోలు చూసి వ్యవసాయంలోకి రావడం జరిగింది.
ఓకే.
Subhash palekar గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం.
ఓకే.
ఒక ఎకరా పొలంలో ప్రారంభించాను. అంతే భూమి ఉంది మాకు.
ఓకే.
అందులో ఒక పావెకరం గడ్డి, మేత గడ్డి ఉంటుంది. ఒక పావెకరం వరి చేను, దేశవాళీ వరి చేను, బహురూపి రకం. ఒక అరెకరంలో ఒక 5 లేయర్ మోడల్ బాక్సు, మిగతా అన్ని రకాల కూరగాయలు, మునగ కలిపి ఇంటి వరకు సంబంధించి.
అచ్చా. అంటే ఏదో అంటుంటారు కదా ఆయన రూట్లో పెద్ద వృక్షాలు, తర్వాత చిన్నవి, తర్వాత చిన్నవి, బహువార్షికన ఏదో అంటారు దాని పేరు.
అదే.
ఎలా సిస్టమ్ ఏంది, లేయర్స్లో ఎలా ఒక్కొక్కటి ఎలా వేస్తారో అది చెప్పండి.
అది 60 × 60 సార్. ఒక చతురస్రం తీసుకొని 60 × 60 నాలుగు మూలల్లో పెద్ద వృక్షాలు పెట్టుకుంటాం.
మామూలుగా మీరేం పెట్టుకుంటారు ఇప్పుడు?
మేము 2 సపోటా పెట్టాం, 2 మామిడి పెట్టాం. మధ్యలో 30 ఫీట్ల దగ్గర 4 చిన్నవి వస్తాయి.
ఓకే.
జామ, నిమ్మ, మల్బరీ, అంజీరా పెట్టాను నేను.
నిమ్మ, ఓకే. ఇంకా నెక్స్ట్ స్టెప్.
నెక్స్ట్ మళ్ళీ తర్వాత ఒక వరుసలో మునగ వస్తుంది. 4 వరుసలు మునగ వస్తాయి. 9 9 చెట్లు, 36 చెట్లు. ఒక 20 అరటి చెట్లు వస్తాయి. 16 బొప్పాయి వస్తాయి.
ఓకే.
ఒకటి మధ్యలో కొబ్బరి వస్తుంది.
అచ్చా అచ్చా. తర్వాత నెక్స్ట్ స్టెప్లో?
నెక్స్ట్ స్టెప్లో మళ్ళీ ఇంకా కింద మనకు ఏ మాత్రం ప్లేస్ ఉన్నా చిన్న చిన్నవి అల్లము, పసుపు, కూరగాయ, ఇది చెమ్మకాయ అంటారు,
వంకాయ, టమాటా అంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న మనకి ఇంటికి సంబంధించినటువంటి కూరగాయలకు సంబంధించి మళ్ళీ లాస్ట్ అవి అంతేనా?
అన్ని మన ఇంటికి కావాల్సినవి అన్ని. లాస్ట్ లేయర్ ఆకుకూరలు ఆ మధ్యలో 5 layer model sir, 5 అంచెల పద్ధతి సుభాష్ పాలేకర్ గారు.
ఇప్పుడు ఇది ఎన్ని అంచెల పద్ధతి అంటారు? 5 layer నువ్వు చెప్పింది ఇప్పుడు. అయితే ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఏది పెట్టుకోవాలి, ఆ విధంగా ఒక బ్రీఫ్గా అది దాని గురించి ఇవ్వండి, చెప్పండి.
ఫస్ట్ ఇలా బెడ్ తయారు చేసుకోవాలి సార్.
బెడ్ తయారు చేస్తారు.
60 x 60 ఒక ప్రతి ఏడు
ఎరువులు ఏం ఫస్ట్ దున్నుకున్న తర్వాత ఎరువులు మామూలుగా మీరు పేడనా?
ఘనజీవామృతం వేయాలి సార్.
ఓ ఎస్,
ఆవు పేడ, ఎద్దు పేడ అన్ని కలిపి ఒక ఘనజీవామృతం తయారు చేస్తాము.
ఓకే ఓకే.
కొద్ది మూత్రము, కొంచెం పిండి, బెల్లం కలిపి అది మొత్తం
అది మీరు ఇప్పుడు జీవామృతం ఘనామృతం కూడా చేసుకుంటారు ఇక్కడ, అంతేనా?
చేసుకుంటారు ద్రవజీవామృతం.
అయితే ఇప్పుడు మీరు అది దున్నేసిన తర్వాత బెడ్స్ వేసుకుంటారు. బెడ్స్ వేసుకున్నాక ఫస్ట్ పెద్ద మొక్కలు పెట్టుకుంటారా ఎట్లా? విషయం
అన్నీ ఒకటే సార్. ఆకుకూర విత్తనాలు జల్లి అవి మన కలుపు మొక్కల దాకా పెరిగేస్తాయి నెల వరకు.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ కూరగాయ మొక్కలు మధ్యలో 2-3 నెలలకు వస్తాయి. మళ్ళీ మునగ అనేది 6 నెలల తర్వాత స్టార్ట్ అవుతుంది. బొప్పాయి, అరటి సంవత్సరానికి వస్తాయి. ఇక నిమ్మ, జామ, అంజీరా అనేటివి ఒక 2-3 ఇయర్స్కి వచ్చేస్తాయి. ఇంకా మామిడి, నేరేడు, సపోటా అలాంటివి ఒక 5 ఇయర్స్ 6 ఇయర్స్కి అలా వచ్చేస్తాయి.
అదే నేను అడిగింది మీరు కరెక్టే. నేను అంటే జనాలకు అర్థం కావడానికి అన్నీ ఒకటేసారి అంటే ఇప్పుడు నువ్వు ఒకటేసారి పెట్టుకోవాలి మొక్కలంతా, అంతేనా?
ఒకటే సార్, ఒకటే సార్ పెట్టుకోవాలి.
అయితే ఇప్పుడు ఈ పెద్ద పెరుగుతూ ఉంటాయి, ఈ చిన్నవి ఉంటాయి. ఇప్పుడు టమాటాలు, పసుపును అన్నట్టు అవి అప్పుడప్పుడు తీసేస్తూ ఉండాలి సమయానుకూలంగా.
మళ్ళీ
ఇవి అన్నీ పెరుగుతూ ఉంటాయి ఎప్పుడుగా.
పెరుగుతూ ఉంటాయి.
ఎరువుల సిస్టమ్ అంటే ఇప్పుడు పంటలు వేసుకుంటారు, పెద్ద మొక్కలు చిన్న మొక్కలు అన్నీ ఒకసారి పెట్టుకుంటే ఆ ప్రాసెస్లో పెద్దవి పెరుగుతూ ఉంటాయి. చిన్నవి మనకు తినడానికి అంటే టమాటాలు అనుకో, రకరకాల పసుపు అనుకో, ఎప్పుడెప్పుడు ఏ టైంలో రావాలనో అవి వచ్చేస్తుంటాయి. అలాగనే ఇవి పెద్ద పంటలు ఎప్పుడు వండాలో అప్పుడు వండుతుంటాయి. కానీ వీటికి సస్యరక్షణ కానీ లేకపోతే ఎరువులు మా బలానికి వేస్తారు కదా, అవి ఏమేమి వాడతారు, ఏ విధంగా వేస్తారు ఒకసారి చెప్పండి.
ఈ ఎరువులంటే భూమికి కావాల్సింది ముఖ్యంగా మల్చింగ్ సార్. ఎండు చెత్తతో భూమిని కప్పిపెట్టి ఉంచడం ఎప్పుడు.
ఓకే, మల్చింగ్ చేసుకుంటారా మీరు? మల్చింగ్ అంటే మామూలుగా బయట ప్లాస్టిక్ తోటి మల్చింగ్ అని అంటారు, దాన్ని మల్చింగ్ అంటారు ఇంగ్లీష్.
అది కాదు, అది కాదు, అది ఇంగ్లీష్ మల్చింగ్. ఇది ఎండు చెత్త భూమికి ఆహారం.
చెప్పండి ఇప్పుడు నీ పద్ధతిలో ఏది చెప్పండి.
జగ్గి వాసుదేవ్ గారు సేవ్ సాయిల్ చేపట్టింది కూడా భూమికి ఆహారం ఇవ్వండి, చెత్త సేంద్రియ పదార్థం ఏదేని భూమిలో కలిసిపోయేది. ఎండు చెత్త ఎల్లప్పుడూ మల్చింగ్ రూపంలో కప్పి ఉంచాలి.
ఓకే.
అలా కప్పి ఉంచడం వల్ల భూమిలోని తడి ఆరకుండా ఎక్కువ రోజులు ఉంటుంది.
ఏది మీరు అన్నది సుభాష్ పాలేకర్ ప్లస్ అతని నుంచి ఈయన vijayram గారు వీళ్ళందరూ చేసేదంటే ఈ ఆకులు గీకులు అలములు అంతా కప్పి పెట్టేసేయాలి, అంతేనా?
vijayram గారు ఇదే కప్పి పెట్టాలి నేలను.
అప్పుడు కలుపు రాదు, కలుపు మొక్కలు రావు.
కలుపు ఒక కలుపు కాదు సార్, అది ఎరువుగా మారుతుంది. అక్కడ ఒక సూక్ష్మ వాతావరణం అనేది సూక్ష్మజీవులకు, భూమిలో అనేక రకాల సూక్ష్మజీవులకు, మిత్ర కీటకాలకు ఒక ఆవాసంగా, ఒక ఇల్లుగా ఉంటది ఆ మల్చింగ్ చెత్త అనేది.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా.
అప్పుడు శత్రు పురుగులను వెంబడే మిత్ర పురుగులు తినేస్తాయి సస్యరక్షణ చర్యల కింద.
అచ్చా అచ్చా. అట్లా ఇంకా అప్పుడు కలుపు రాదు, ఎలాంటి మొక్క అది చీడ పురుగులు కూడా రావు, అంతేనా?
కలుపు కూడా రాకుండా ఆపుతుంది, రావు.
ఆహా. ఇప్పుడు మరి ఎరువులు ఏం వేసుకుంటారు ఇప్పుడు?
ఇక అంటే ద్రవజీవామృతం ఎరువు కాదు సార్. ఈ సూక్ష్మజీవులు పెరుగులో తోడు పాలల్లో తోడు వేస్తే పెరుగంతా ఎలా అయిపోతుందో, మన భూమిలో కొంచెం ఆ జీవామృతం ఇస్తే ఆ సూక్ష్మజీవులు, మంచి సూక్ష్మజీవులు, మేలు చేసే సూక్ష్మజీవుల సంఖ్య పెరిగి అవే చెట్లకు పోషకాలను తయారు చేసి అందిస్తాయి.
ఎస్. ఆహా, ఆ ప్రాసెస్లో ఇప్పుడు ఇది నడుస్తుంది అంతేనా?
అదే సార్ ఉద్దేశం.
ఇప్పుడైతే మీరు ఈ ఆవు ద్వారా పేడ ప్లస్ గోమూత్రము అనేది ఏదో వాడతారంటారు కదా, ఇది ఇప్పుడు అదేనా?
అదే సార్ జీవామృతం, ద్రవ జీవామృతం.
అది ఎప్పుడెప్పుడు వేయాలి?
15 రోజులకు ఒకసారి 200 లీటర్ల డ్రమ్ములో 10 కేజీల ఆవు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రము, 2 కిలోల శనగపిండి, 2 కిలోల బెల్లం, 2 రోజులు చూడొచ్చు సార్.
అది ఇప్పుడు మనము అక్కడ చూడొచ్చా? సరే, అది 15 రోజులకు ఒకసారి అది వాడుతూ అట్లా పంట.
కలియబెట్టి నీళ్లు పారించేటప్పుడు నీళ్ళల్లో పోస్తే సరిపోద్ది.
అచ్చా అచ్చా.
అది ఎరువుగా అందిస్తున్నాం అనేది కాదు, సూక్ష్మజీవులను వదులుతున్నాం భూమిలో.
అంటే ఇప్పుడు కాలువల ద్వారా నీళ్ళు పోతుంటే ఆ నీళ్ళ ద్వారా మనం పోసేస్తే అయిపోతుంది, స్ప్రెడ్ అయిపోయి మొత్తం వచ్చేస్తుంది, వినియోగించుకుంటాయి మొక్కలన్నీ, అంతేనా?
పోస్తే అయిపోతుంది సార్, అంతే. పాలల్లో తోడు వేయడం ఎలాగో అంతే, భూమిలో సూక్ష్మజీవుల్ని పంపించ.
ఒకసారి ఆఫ్ చేయండి సార్. అయితే మరి ఇప్పుడు ఒక డ్రమ్ తీసుకొని ఇలా వాటర్ ఏం చేస్తారు ప్రాసెస్ ఒకటి చెప్పండి.
180 లీటర్లు వాటర్ సార్ ఫస్ట్, ఒక 10 లీటర్లు ఆవు పేడ, 10 లీటర్లు ఆవు మూత్రము, 2 కేజీల బెల్లము, 2 కేజీల శనగపిండి, 1 కేజీ అంతా పుట్టమన్ను కానీ చెట్ల మొదట ఉన్న మన్ను కానీ
అచ్చా, మట్టి.
ఇలా 2 రోజులు ఉదయం సాయంత్రం సవ్య దిశలో ఇలా తిప్పాలి.
అచ్చా, ఎన్ని రోజులు?
2 రోజులు.
2 రోజులు.
2 రోజుల తర్వాత ఇది తయారైపోతుంది. అప్పటి నుంచి 15 రోజుల వరకు భూమికి ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఇది
ఓకే, దీన్ని ఏమంటారు?
ద్రవ జీవామృతం సార్.
ద్రవ జీవామృతం. ఇలా తయారు చేసుకొని ఇప్పుడు చెట్లకు ఇది చేసుకోవాలి, అంతేనా?
ఇచ్చేసేయాలి. నీరు పారించేటప్పుడు నీటిలో పోస్తే పారిపోతుంది.
ఇంతే. ఇంకా మనం ఎలాంటి మందులు కెమికల్కి సంబంధించిన ఏవి కొనొద్దు. ఇక
ఉంటాయి కషాయాలు తయారు చేసుకొని ఇది కూడా స్ప్రే చేయొచ్చు. నేను మాత్రం ఎలాంటి స్ప్రేలు చేయట్లేదు, నా వల్ల కాబట్టి ఎంత అవుతుందో అంతే చేస్తున్నాను నాతోటి, నా సరిపోతుంది సార్.
మీరు రకరకాల పంచగవ్య అది ఇది అంటుంటారు. రైట్ రైట్, ఇది సరిపోతుంది మీకైతే ప్రస్తుతం. చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇప్పుడు ఈ వరి ఏంటి వెరైటీగా ఉన్నది, మరి దీని గురించి వివరణ ఇవ్వండి.
సార్ ఇది దేశవాళీ రకం సార్ వరి, బహురూపి దీని పేరు. అయితే మంచి బలానికి కానీ మంచిగా ఉంటుంది, శక్తిని ఇస్తుంది.
ఎన్ని రోజుల పంట?
ఇది 120 రోజులు సార్, 120 నుంచి 140 వరకు వచ్చేస్తుంది, 4 నెలల సగం.
4 నెలల పైన. ఓకే.
అయితే దీని గురించి శ్రీ కృష్ణదేవరాయలు అముక్త మాల్యద కావ్యంలో కూడా రచించబడి ఉన్నదంట.
అవును, అచ్చా.
వారి కాలం నుంచి అందుతున్నాయి. ఇప్పుడు మనకు వచ్చే సమస్యలన్నీ పూర్వం ఏవైతే మన పెద్దవాళ్ళు నాటు రకాలు తిన్నారో వాళ్ళకి ఎలాంటి ఇన్బ్యాలెన్స్ కాలేవు, షుగర్లు, బీపీలు ఎలాంటి ఆ నాటు రకాలలోనే మనకు శక్తి, బలము అన్నీ మనకు లభిస్తాయి.
అచ్చా, అందు గురించి అప్పటి నుంచి వచ్చిన పంట ఇప్పుడు మీరు వేసిండ్రు. అంటే ఎవరు ఈ ఊర్లలో ఎక్కడ ఏరా?
ఎక్కడ లేదు సార్, ఇది సేవ్ వాళ్ళ దగ్గర, సేవ్ ఫౌండేషన్ vijayram గారి దగ్గర తీసుకొచ్చి గత 3 సంవత్సరాల నుంచి సాగు చేసి మేమే తింటున్నాం.
ఓకే, చాలా టేస్టీగా ఉంటుందా మరి ఇది?
ఉంటుంది సార్, మంచిగానే ఉంటుంది.
Okay okay.
సార్ చెప్పండి, ఇది ఏం తులసి? ఇది
ఇది మింటు తులసి సార్, పుదీనా తులసి.
దీని స్పెషాలిటీ ఏంటి?
ఇది తులసి లెక్కనే కొన్ని ఔషధ గుణాలు ఉంటాయి. అప్పుడప్పుడు ఆకులు నమలొచ్చు నేరుగా. మనము చిన్నప్పుడు ఏదైతే షాపులలో పుదీనా గోళీలు తిన్న ఫ్లేవర్ ఉంటుందో అది
సూపర్ బంపర్ ఘాటు, అది పిప్పర్మెంట్ ఏదో వైట్ ఉంటాయి కదా, అలాంటి చాలా ఖతర్నాక్ టేస్ట్ ఉంది, ఘాటుగా ఉన్నది. రెడ్డి గారు చెప్పండి, అంత ఎవరైనా మల్చింగ్ ఒకటి వేసేసి ఒక వివిధ పంటలకు ఆడ ఎక్కడ కూడా ఒక గడ్డి పూస ఏ మొక్క కూడా ఉండకుండా చూస్తారు. మీరేమో ఇదంతా చెత్త గిత్త అంతా ఇక్కడనే వేసిండ్రు, దీనికి ఏమైనా స్పెషల్ ప్రత్యేకం ఏముందా?
సార్ ప్లాస్టిక్ అంటే అది మల్చింగ్ షీట్స్, ప్లాస్టిక్ షీట్ మల్చింగ్గా వాడతారు సార్.
అది వేస్తారు.
అయితే భూమి ఒకటి, మనము ఒకటి, శరీరం ఒకటి కాదు సార్.
ఓకే.
మట్టి నుంచే మనము, మన శరీరం అయితే ఎలాగో భూమి కూడా అలాగే. ఇది కప్పడం వల్ల ఒక బట్ట కప్పినట్టు ఉంటుంది భూమికి.
అంటే ఇప్పుడు
అది కవర్లో కొద్దిసేపు ఒక 5 నిమిషాలు మనం కవర్ వేసుకుంటే ఎట్లా అయిపోతాం, అల్లాడిపోతాం.
ఉక్కపోతుంది. అవును అవును.
ఆ విధమైన వాతావరణం ఉంటుంది సార్. ఇది కలుపు ఉండడం వల్లనే ఇందులో అనేక జీవరాశులకు జీవ వైద్యం కల్పించిన వాళ్ళం అవుతాం.
తేమ ఉండడం వల్ల ప్రాణులు బతుకుతూ ఉంటాయి.
బ్రతుకుతూ ఉంటాయి. జీవ వైవిధ్యం కొనసాగాలంటే ఈ పద్ధతినే పాటించాలి. ఇక్కడ అనేక రకాల సేంద్రియ పదార్థం ఉండడం వల్ల, మనం ఎలాంటి విష రసాయనాలు వాడకపోవడం వల్ల అనేక క్రిమి కీటకాలు, మిత్ర పురుగులు, ఇది లక్ష్మీదేవి పురుగు అంటారు, మిత్ర కీట
లక్ష్మీదేవి పురుగు అంటే ఇలాంటి ఎన్ని వందల వేల పురుగులు బతికించబడుతున్నాయి ఈ సిస్టమ్ ద్వారా, అంతేనా?
ఉంటాయి. అవును సార్.
ఓకే, చెప్పండి.
ఇది ముందు తరానికి కొనసాగాలంటే ఈ వ్యవసాయం పాటించాల్సిందే, అందించాలి.
ఓకే.
మానవ జాతి మనుగడ ప్రశ్నార్థకమవుతున్న వేళ
ఇలాంటి వ్యవసాయం మనకు అవసరం, అంతేనా?
అవసరం. ప్రతి రైతు తన పొలంలో ఒక్క 60 x 60 ఒక 5 గుంటల లోపలనే వచ్చేస్తుంది.
okay.
తన ఇంటికి కావాల్సిన సరుకులు అన్నీ 5 గుంటలే.
హాఫ్ ఎకరానా ఇది? సరే, ఓకే ఓకే. ఇదైతే బ్రహ్మాండంగా ఉంది సార్. మరి ఇది ఓకే. ఒకవేళ ఇలాంటి పద్ధతులు మీరు ఎవరైనా అడిగి, అంటే మేము పెట్టుకుంటాం సార్ ఇది ఒక సిస్టమ్ చెప్పండి అంటే ఏదన్నా రైతు వచ్చి అడిగినప్పుడు కొత్తగా వచ్చిన రైతుకు మీరు చెప్పగలుగుతారా?
మేము చెప్తాము. అనేక రకాల వీడియోస్ ఉన్నాయి సార్, మా గురువు గారివి, vijayram గారివి, పాలేకర్ గారివి. అవి చూసే మేము నేర్చుకున్నాము చాలా వరకు. మేము కూడా కావాల్సిన పూర్తి సమాచారాన్ని అందించడానికి సిద్ధంగా ఉంటాం
ఒక్కసారి చెప్పండి, మీరు ఈ ప్రాసెస్ చేసే క్రమంలో ఎన్ని రోజులైంది ఇలా మీకు అంటే అర్థం అయ్యే వరకు పెట్టాలి అట్లా పెట్టాలనేది?
సార్.
ఒక 1 year అయిందా, 2 years, 5 years?
ఇది అంటే ఇంకా ఇంత అర్థం అవుతూనే ఉంటుంది సార్. ఇంక ఇది ఎప్పటి విద్య, ఇది కూడా ఒక విద్యనే.
అంటే ఇప్పుడు ఈ లెవెల్ ఉంది, ఈ లెవెల్లో ఉంది, దీనికి ఎన్ని రోజులు పట్టింది?
దీనికి ఒక 4 సంవత్సరాలు సార్. మేము ఈ రోజు ఈ స్థాయికి రావడానికి 4 సంవత్సరాలు పట్టింది.
ఎస్, నువ్వు పోయి ట్రైనింగ్ తీసుకొని చేయడము అది ఇది అని ఇది ఈ పర్ఫెక్షన్గా వచ్చేసరికి ఇంత టైం పట్టింది, అంతేనా?
వచ్చేది పట్టింది సార్.
మామూలుగా అందరికీ అదే పడుతుందా, లేకపోతే నీలాంటి వాళ్ళు సరిగ్గా చెప్తే జల్దీ అయిపోతుందా?
లేదు సార్, ఇంకా 1 ఇయర్ లోనే కూడా మంచి ఫలితాలు తీసిన వాళ్ళు ఉన్నారు.
గ్రో అభివృద్ధి చెందుతారు.
అంతేనా?
ఎవరి శక్తి సామర్థ్యం మేరకు ఎంత సంపాదించుకుంటే అంత ఉంటది సార్ ఇందులో. వారి వారి శక్తి సామర్థ్యం.
ఓకే, అంటే ఈ చేసే విధానం బట్టి కూడా ఉంటాయి కదా, అంతే కదా?
అదే సార్, శ్రమ పెట్టాలి.
అంతే కదా, మన శ్రమ పెట్టాలి ఇప్పుడు. రెడ్డి గారు చెప్పండి, ఈ ఆముదం చెట్టు ఉంది కదా, అప్పుడు పూర్వము బాగా వాడేది అనేది విన్నాము. ఇప్పుడు నాటైందా, అది ఇది మోటయిందా మనకు తెలియదు. కానీ దీన్ని ఏదో కొంతమంది వాడుతున్నట్టు, కానీ నాకైతే అంటే నేనైతే వినలేదు. అన్ని రకరకాల ఫిల్టర్ ఆయిల్లు ఇవి ఇవి ఉన్నది. దీని గురించి చెప్పండి. ఇప్పుడు దీన్ని పెంచి పోషించింది కదా, దీని గురించి చెప్పండి 2 నిమిషాలు.
ఇది పూర్వం ఒకప్పుడు ఈ ఆముదం నూనె ఇంట్లోనే వండుకొని తయారు చేసుకొని వంటకు వాడుకునేవారు సార్ అప్పట్లో.
అప్పట్లో.
ఇప్పట్లో ఎవరు వాడట్లేదు.
అవును,
కాకపోతే ఔషధాల కింద ఎన్నో ఔషధాలకు పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
మోషన్ సరిగ్గా లేకపోయినా తీసుకుంటారు. నేరుగా ఆముదం గింజలు మిక్సీలో వేసి కొన్ని నీళ్ళు వేసి పాలు వస్తాయి. అది వంకాయ కూరలో వేసుకొని వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
వండుకుండ్రి.
ఆ విధంగా కూడా మనం ఉపయోగించుకోవచ్చు.
వంటకు చేసుకోవచ్చు. ఇది ఔషధ గుణం కలిగినటువంటి ఆముదం చెట్టు ఇది.
ఇంకోటి, పొలంలో ఎలాంటి పురుగులున్నా క్రిమికీటకాలు ఉన్నా ఇది ఆకర్షిస్తుంది.
ఓకే ఓకే. ఆకులకు పట్టుకొని పురుగులు అన్నీ.
ఫస్ట్ ఈ చెట్టును తింటది, మన పంట చేను తినకుండా.
అచ్చా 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 అచ్చా. ఏం పురుగులు ఉన్నాయని మనం గుర్తుంచుకోవచ్చు అప్పుడు, ఓకేనా?
ఆ విధంగా సార్
ఆ విధంగా మనము మనం సస్యరక్షణ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు
రెడ్డి గారు, ఇదేంటి ఒక ఇది సిమెంట్ ఇది పోల్ కట్టారు, దీనికి ఒక ఐరన్ పెట్టారు, ఇది 1 2 3 రకాల లేయర్స్ తోటి వైర్ కట్టారు. ఇది సార్ చెప్పండి.
సార్. ఇది తీగజాతి మొక్కల కోసం సార్. తీగజాతి మొక్కలు భూమి మీద ఉంటే మనకు సరిగా కాయవు, సరిగా పురుగులు రక్షణ, పురుగులు గిట్ట ఎక్కువ వస్తాయి.
అచ్చా.
ఇట్లా పారించుకోవడానికి మంచి ప్రాసెస్ ఇది, మంచి పందిరి.
ఆహా.
ఇట్లా పందిరి అయితేనేమో మనకి ఇట్లా కళ్ళల్లో డస్ట్ పడే అవకాశం ఉంటుంది తీగజాతి మొక్కలకు ఏం చేయాలన్నా.
అవును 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 అవును
ఈ విధంగా సైడ్కి ఇట్లా కాస్తాయి, ఇట్లా కాసినప్పుడు తెంపుకోవచ్చు సార్.
అవును. ఇది మంచి ఎవరు ఎక్కడ చూశారు ఇది?
ఇది యూట్యూబ్ వీడియోలలో చూసి మేము ప్రయత్నం చేస్తాం సార్.
Okay okay okay.
Cement కడీలు తీసుకొని ఏం లేదు లేదు, రైతులే ఇక వాళ్ళ పాలేకర్ శిష్యుల నుంచి, పాలేకర్ శిష్యుల నుంచే ఏం చేసినా ఇది పాలేకర్ ఖాతాలోనే ఉంటది సార్.
అంటే పలానా ఆయన చెప్పిండు అన్నట్టు ఏమన్నా ఉందా? సూపర్ స్టార్లకి రాలేదు, ఏం లేదు కదా. ఇది ఒక రైతు ఎవరో వాళ్ళ కొత్త ఐడియాలతోటి, కొత్త ఐడియాలు అంతేనా? సుభాష్ పాలేకర్ గారి మహానుభావుడు మహారాష్ట్ర నుంచి, ఎస్, అక్కడి నుంచి అందరూ ట్రైనింగ్ చేసుకుని స్ప్రెడ్ చేసేసి వాళ్ళ జీవితాలను ధన్యం చేసుకుంటారని చెప్పొచ్చు, చేసుకుంటారు.
మూలం దారి, ఒక దారి. చాలా సార్, చాలా చాలా సార్.
ధన్యవాదములు.